హాయ్ అండి. ఈరోజు ఆనపకాయ హల్వా ఎలా చేయాలో చూపిస్తానండి. అదే ఆనపకాయ అంటే సొరకాయ కూడా అని అంటారు. కొంతమంది ఆనపకాయ అంటారు, కొంతమంది సొరకాయ అంటారు. చూపించిన విధంగా కొంచెం ముదురుగా ఉన్న ఆనపకాయని తీసుకుని పైన తొక్కంతా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో ఉన్న విత్తనాలు కూడా తీసేసుకోవాలండి. తీసేసుకుంటేనే బాగుంటుంది. మొత్తం విత్తనాలన్నీ తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని తురుముకోవడమేనండి. సన్నగా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అటువైపు తురుముకోవాలండి. పెద్ద హోల్స్తో తురుముకుంటే అంత టేస్ట్ ఉండదండి, తినడానికి అంత బాగోదు. చిన్న హోల్స్తో ఇలా మొత్తం అంతా ఇలా చూపించిన విధంగా మొత్తం అంతా తురుముకోవాలండి. కొంచెం తురుముకోవడమే కష్టం అవుతుందండి, కానీ ఆనపకాయ హల్వా అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. చూపించిన విధంగా ఇలా తురుముకొని ఏమైనా ముక్కలు ఉంటే తీసేసుకోవాలండి. ఓ బాణీ పెట్టుకుని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని చూపించిన విధంగా దూరగా వేయించుకోవాలండి. మీకు ఇంకా ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ ఇంకా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు కిస్మిస్ మాత్రమే వేసుకున్నాను. చూపించిన విధంగా వేసుకుని బౌల్ తీసుకుని పక్కన సపరేట్ చేసేసుకోవడమేనండి. ఇంకొంచెం నెయ్యి వేసుకుని మనం తురుము పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకొంచెం నెయ్యి వేసుకుని తురుము పక్కన పెట్టుకున్న ఆనపకాయ తురుమును కూడా వేసేసుకొని మగ్గనిచ్చుకోవాలండి. మగ్గితే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఎంత మగ్గితే అంత వాటర్ బయటకు వస్తుంది. చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ వస్తుంది. ఇంకా కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇంత వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత చిన్న గ్లాసు పాలు పోసుకొని కొంచెం ఉడకనిచ్చుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలండి. పాలంతా తురుముకున్న దానికి మొత్తం అంతా పట్టినట్టు కలుపుకొని దాంట్లో తగినంత షుగర్ వేసుకోవాలి. మీకు ఇష్టమైనంత, మీ ఎంత స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, మనకు ఇష్టమైనట్టుగా వేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ మగ్గనిచ్చుకోవాలండి. ఇది మొత్తం అంతా కొంచెం మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకుంటే ఆ సిరం షుగర్ అంతా కరిగిపోయి ఇలాగా ఉడుకుతుందండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత మనకి ఇష్టమైతే దాంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా ఫుడ్ కలర్ వేసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. మగ్గనిచ్చుకుంటే మగ్గి ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. వేయించి పక్కన పెట్టుకుని జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. చూసారా, నెయ్యి ఎక్కువ వేసుకుని టేస్ట్ బాగుంటుందండి. 10 డేస్ అయినా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట పెట్టేసుకున్నా పర్లేదు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.